నుసారం మండల తెలుగుదేశం పార్టీ నాయకులు నందమూరి తారక రామారావు జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు స్థానిక ఎన్టీఆర్ సర్కిల్లో ఎన్టీఆర్ చిత్రపటానికి పూజలు నిర్వహించి అనంతరం భారీ కేక్ ను కట్ చేసి స్వీట్లు పంచిపెట్టారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మాజీ జెడ్పీటీ వెంకటరాములు మండల కన్వీనర్ నడింపల్లి వెంకటేష్ రాష్ట్ర వాల్మీకి కార్పొరేషన్ డైరెక్టర్ డివి ఆంజనేయులు హిందూపురం పార్లమెంట్ కార్యదర్శి నీడుగంటి చంద్రశేఖర్ తొగటవీర క్షత్రియ సంఘం అధ్యక్షులు సిసి హరిదాస్ మాజీ కన్వీనర్ సిద్ధలింగప్ప రామకృష్ణ పెనుగొండ నియోజకవర్గ కార్యదర్శి సూర్యనారాయణ పట్టణ అధ్యక్షులు వడ్డే సూరి ఉపాధ్యక్షులు ఆకుల రమణ మాజీ కృష్ణప్ప శివశంకర్ యాదవ్ బాబు మాగచెరువు సర్పంచ్ నరసింహులు నల్లగొండ్రాయనపల్లి హరి రామరెడ్డి అనిల్ అన్సర్ జన సైనికులు నాగరాజు మహబూబ్ పాషా ఉప్పర బాబయ్య రంగన్న గోపాల్ అశ్వర్థ గట్టు మహేంద్ర డీలర్లు తదితరులు కార్యకర్తలు పాల్గొన్నారు

తెలుగు జాతి గర్వించదగ్గ దినం ఎందుకంటే మహాపురుషుడు సుఖ పురుషుడు తెలుగు ప్రజలకు ఆరాధ్య దైవంతో సమానమైనటువంటి నందమూరి తారక రామారావు గారి జన్మదినం ఈరోజు మనం ఆంధ్ర రాష్ట్రంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఘనంగా జరుపుకుంటున్నాము ఈ జన్మదిన నందమూరి తారక రామారావు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సందర్భంగా ఈరోజు ప్రతి సంవత్సరం ఆనవాయితీగా జరుపుకునే మహానాడు కార్యక్రమం ఈరోజు మొట్టమొదటి రాయలసీమలో కడపలో ఈ రోజు అద్భుతంగా పెద్ద ఎత్తున జరుపుతున్నాం ఆ కార్యక్రమాన్ని కూడా నిన్న ప్రజలందరూ హాజరై తెలుగుదేశం కార్యకర్తలు అందరూ నిన్న కార్యక్రమానికి హాజరై వచ్చారు ఈరోజు రామారావు గారు గురించి ఎంత చెప్పినా మనం ఈరోజు మనం తక్కువ ఎందుకంటే తెలుగు ప్రజలకు ఆత్మ గౌరవం నిలిపిన మహానాయకుడు నందపూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావానికి ముందు ఈ ఆంధ్రప్రదేశ్ లో తెలుగు వారంటే ఎక్కడ గుర్తింపలేదు ఢిల్లీకి బానిచ్చులై చాలా హీనాధీనంగా చేసుకున్న పరిస్థితుల్లో రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యి తెలుగు ప్రజల ఆత్మ గౌరవం ఆత్మ గౌరవం ఈ రోజు ప్రపంచ వ్యాప్తంగా చేత వారిని గౌరవం తీసుకొచ్చినారు రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఢిల్లీ మొత్తం ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉంటే ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉంటే చూడాలని మొట్టమొదట ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రి దగ్గరికి పోతే అక్కడ ఆ రోజు ఆయనకి ఆయనకి ఏంటి చెన్నై భవన్ ఏర్పాటు చేశారు ఇది అడిగాడు ఏమయ్యా చెన్నై భవనం ఇస్తున్నారు ఆంధ్ర భవనం లేదా అన్నాడు సార్ ఆంధ్ర భవన్ లో బెంగాలు బీహారు చేసుకున్నారు రౌడీలు ఎట్టి పరిస్థితిలో కూడా ఇచ్చే పరిస్థితి లేదంటే ఆయన ప్రధానమంత్రి దగ్గర వెళ్ళిన తర్వాత బంగ ఇచ్చిన తర్వాత మీరు ఆంధ్ర భవన్ని నేను ఢిల్లీ వదిలే లోపల మీద ఖాళీ చేయకపోతే నేను ఢిల్లీ వదలనని చెప్పాడు చెప్పితే అప్పటికప్పుడే ప్రధానమంత్రి గారు ఎన్టీ రామారావు ఆహాహాలు ఆయన ఆవేశం చూసి ఓహో ఎంతో పెట్టుకోవడం కష్టమని వెంటనే మిలిటరీని పంపించి ఒక గడ్డ లోపల ఆంధ్రాభావాన్ని స్వాధీనం చేసినట్టి చేపించిన నాయకుడు మన నందమూరి తారకరామ ఆంధ్రాల కోసం ఆంధ్ర భవిష్యత్ కోసం మహానాయకుడు ఆ నాయకుడు ఆంధ్రప్రదేశ్లో ఉండడమే మనం అదృష్టం ఆ పరంపరగా ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ తెలుగుదేశం పరంపర కొనసాగిస్తూ రోజు ఈరోజు రెండవది రాష్ట్రం అభివృద్ధి చెందుతా ఉంటే పాలకులు చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి పరిస్థితులు తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎన్టీ రామారావు గారి జన్మదిన జరుపుకోవడం ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ భారత నాయకుల పేరు పేరు ధన్యవాదాలు